అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ అయితే మనం SR gardens function hall back side ఉన్నామండి. ఎస్ఆర్ గార్డెన్స్ ఫంక్షన్ హాల్ వచ్చేసి ఖమ్మం నుంచి వైరా వెళ్ళే రోడ్లు అయితే ఉంటుంది. మనకు ఈ హౌస్ వచ్చేసి ఈ కనపడే రైట్ సైడ్కి అయితే జస్ట్ ఒక 30 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. లో బడ్జెట్లో చాలా మంది అడిగారు కాబట్టి ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను, చూడొచ్చు. ఇటు రైట్ సైడ్ వెళ్తే మనం వైఎస్ఆర్ కాలనీకి ప్లస్ ఇల్లందు రోడ్డుకి అయితే కలుస్తాం బైపాస్ ద్వారా. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఖమ్మం నుంచి వైరా రోడ్డుకి అయితే కలుస్తాం అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, లో బడ్జెట్ హౌస్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి కోరుకునేది ఒక చిన్న లైక్, ఆ లైక్ అయితే చేయండి. లైక్ ఇవ్వటం వల్ల అయితే ఈ వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. చూడొచ్చండి, మనం చూసే ఇల్లు వచ్చేసి ఇదేనండి. ఇది మొత్తం 74 గజాల్లో అయితే ఉంటుంది. పడమర ఫేసింగు. కారు పెట్టుకోవడానికి కూడా ఇంటి ముందు అయితే రేకులతో అయితే చిన్న షెడ్ లాగా వేశారు. ఇప్పుడు టూ వీలర్ పెట్టిన దగ్గర అయితే కారు కూడా పెట్టుకోవచ్చు. ఇంటి ముందు ఉన్న రోడ్డు అయితే చూసుకోవచ్చు. ఇది 30 అడుగుల రోడ్డు అండి. ఇల్లు లోపలికి వెళ్ళి ఒకసారి ఏ విధంగా ఉంది, ఎట్లుంది, ఏందనేది మొత్తం అయితే క్లియర్ కట్గా అయితే నేను చెప్తాను, చూడొచ్చు. ఇక్కడ మనకి మున్సిపాలిటీ వాటర్ కోసం పైప్ లైన్ కూడా ఇచ్చారండి. మనకి లోపలికి వెళ్ళగానే ఇది మెయిన్ డోరు చూడొచ్చు. ఇల్లు కట్టి 3 సంవత్సరాలు అయితే అవుతుందండి. ఓన్ కన్స్ట్రక్షను. ఖమ్మంలో తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి 25 లక్షలే చెప్తున్నారు. మీకు తమ్ముల్లో కూడా నేను పెట్టినట్టు చూడొచ్చు. ఒక సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇల్లు అయితే ఉన్న దాంట్లో అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. ఎవరికైనా చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చూడొచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా సీలింగ్ కానీ మొత్తం చూసుకోవచ్చు. అక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. కొంచెం పెద్ద సైజు కాట్ వేసుకున్నా కానీ ఫ్రీగానే ఉంటుందండి. ఇటు పక్క సెల్ఫ్లు, అటు పక్క సెల్ఫ్లు చూడొచ్చు. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇల్లు అయితే చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. చాలామంది చాలా సార్లు అడిగారు, సురేష్ గారు తక్కువ బడ్జెట్లో ఉంటే ఏమైనా ఉంటే చూపెట్టండి, వీడియోలు పెట్టండి అని అడిగారు. ఇదైతే khammam SR garden function hall దగ్గరలో అయితే ఉంటుందండి. వైరా రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ ఒక ముప్పావు కిలోమీటరు, 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చూడొచ్చు. ఇది మొత్తం మనం చూసేది హాల్ అండి. ఈ హాలు ప్లస్ డైనింగు, కిచెను మొత్తం మూడు ఇందులోనే వచ్చినాయి. చూడొచ్చు. అక్కడ మనకి ఈ డైనింగ్ ఏరియా లెక్క అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు. పైన సన్ సైడ్ ఇచ్చారు, ఏదన్నా సామాన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ స్టవ్ పాయింట్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు, బ్లాక్ గ్రానైట్. చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంటుందండి బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే. 100% వాస్తు ప్రకారం అయితే ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ ఇంటి మీద ప్రైవేట్ బ్యాంక్ నుంచి కూడా లోన్ సౌకర్యం అయితే ఉందండి. గవర్నమెంట్ బ్యాంక్ నుంచి అయితే లోన్ రాదు. ప్లస్ ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి, రిజిస్ట్రేషన్ అవుతుంది. బయట మనకి వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, వెస్ట్రన్ స్టైల్లో అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా. ఇక్కడ మనకి సంప్ అనేది ప్రొవైడ్ చేశారండి. మున్సిపల్ వాటర్ వస్తాయి, ఆ వాటర్ నుంచి పైకి మనం ఎక్కించుకోవచ్చు. ఫుల్ వాటర్ అండి, వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మనకి ఉత్తరం వైపు ఉన్న డోర్ అది. సఫిషియంట్ వాటర్ అండి, బోర్ అయితే లేదు. వాటర్ అయితే మనకి సఫిషియెంట్గా సరిపోతాయి. ఒకవేళ మనం ఎవరైనా తీసుకొని బోర్ వేయించుకున్నా కానీ వాటర్ అయితే ఇబ్బంది లేదు, వాటర్ పడతాయి. మనం ప్రజెంట్ అయితే ఫస్ట్ గ్రౌండ్ డాబా మీదకి అయితే వెళ్దామండి. డాబా మీదకి వెళ్తే మనకి లొకేషన్ కూడా చూడొచ్చు. ఒక వాటర్ ట్యాంక్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. పిల్లర్స్ కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టి అయితే 3 సంవత్సరాలు అవుతుంది. ఇటు పక్క మనకి వాటర్ ట్యాంక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంటి కాస్ట్ వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ఉంది ఈ ఇల్లు. చూడొచ్చు. ప్రైవేట్ బ్యాంక్ నుంచి లోన్ సౌకర్యం కూడా ఉంది.